అందరికీ నమస్తే, welcome to TR TV. నేను మీ తిరుపతి. కోమటిరెడ్డి వెంకటరెడ్డి అరాచకం ఎక్కువైపోయింది. నల్గొండని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఒక సపరేట్ స్టేట్ లెక్క చూస్తున్నాడు. నల్గొండ అనేది ఒక డిస్టిక్ లెక్క లేదు, సపరేట్ స్టేట్, సపరేట్ రాజ్యం లెక్క తయారైపోయింది. ఆ నల్గొండ స్టేట్కి, నల్గొండ రాజ్యానికి రాజు కోమటిరెడ్డి వెంకటరెడ్డి. నల్గొండ అనేటటువంటి స్టేట్కి కోమటిరెడ్డి వెంకటరెడ్డి సీఎం లెక్క తయారైపోయిండు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఎవరైనా బీసీ బిడ్డలకు పదవులు వస్తే ఓర్చుకుంటలేడు. ఎవరైనా బీసీలు ఓ సర్పంచ్ పోటీ చేద్దామో, జెడ్పీటీసో, ఎంపీటీసో, ఓ ఎమ్మెల్యేనో, ఎంపీ మంత్రో ఏదైనా అయిదామంటే కూడా ఓర్చుకునేటటువంటి పరిస్థితి లేదు. కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఓవర్ యాక్షన్ ఎక్కువైపోయింది. నేను మంత్రి, నన్ను అనేటోడు ఎవరు లేడు, నేను ఏం చేసినా నడుస్తుంది, నల్గొండని గుత్తకు రాసి పెట్టుకున్నా, నల్గొండ నా జాగిరి, నల్గొండ నాదే అనేటటువంటి తరహాలో కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యవహారం నడుస్తున్నది. ఒక బీసీ బిడ్డ సర్పంచ్గా పోటీ చేద్దామని చెప్పి నామినేషన్ వేయనీకి పోతే వాళ్ళ భర్తను కిడ్నాప్ చేసి, వాళ్ళ భర్తను ఇబ్బంది పెట్టి, కొట్టి టార్చర్ పెట్టి వాళ్ళ భర్త నోట్లో మూత్రం పోసిరట కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ అనుచరులు. చాలా దారుణమైనటువంటి ఘటన నల్గొండలో ఎక్కడోగా జరిగింది. నల్గొండ డిస్టిక్ తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెం విలేజు నాగలక్ష్మి అని చెప్పి సర్పంచ్ ఆమె నామినేషన్ వేయడానికి పోయింది. వాళ్ళ భర్త యాదగిరిని కిడ్నాప్ చేసిన నల్గొండకు సంబంధించినటువంటి కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ అనుచరులు. దాంట్లో సందీప్ రెడ్డి అని ఉన్నాడట. ఈ సందీప్ రెడ్డి పైన రకరకాల విమర్శలు, రకరకాల ఎలిగేషన్స్ ఉన్నాయి. ఈ సందీప్ రెడ్డి ఏదేదో అంత ఎలిగేషన్స్, మామూలు ఎలిగేషన్స్ కాదు, భయంకరమైనటువంటి ఆరోపణలు ఈ సందీప్ రెడ్డి పైన ఉన్నది. ఈ సందీప్ రెడ్డి అనేట ఆయనట కోమటిరెడ్డి వెంకటరెడ్డి గిఫ్ట్ ఇస్తాడట. ఏంది, నేను 3-4 గ్రామ పంచాయతీలు ఎనానమస్ చేసి, 3-4 గ్రామ పంచాయతీ ఏకగ్రీవం చేసి కోమటిరెడ్డి వెంకటరెడ్డి గిఫ్ట్ ఇస్తా, నేను ఎవరిని చెప్తే వాడే పోటీ చేయాలి. ఏ మీ అయ్యే జాగిరా Telangana రాష్ట్రం అని అడుగుతున్నా నేను. మీ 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 జాగిరా అని అడుగుతున్నా. కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని అడుగుతా ఉన్నా, ఈ Telangana రాష్ట్రాన్ని, ఆ నల్గొండ జిల్లాని రాసి పెట్టుకున్నావా అని అడుగుతున్నా. నల్గొండ రెడ్డి రాజ్యమా అని అడుగుతున్నా. నల్గొండలో ఎస్సీ ఎస్టీ బీసీలు పోటీ చేయొద్దా అని అడుగుతున్నా. నల్గొండ ఏమైనా సపరేట్ స్టేటా అని అడుగుతున్నా. ఖబర్దార్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి అని చెప్తున్నాం Telangana సమాజం. ఖబర్దార్, ఇష్టమున్నట్టు చేస్తాం, నోటికొచ్చినట్టు మాట్లాడతాం, బీసీల పైన దాడులు చేస్తాం, బీసీలను ఇబ్బంది పెడతాం అంటే చూస్తూ ఎవరు ఊరుకోరని చెప్తున్నాం. బీసీల జోలికి వస్తే చూస్తూ ఊరుకోం. ఎస్సీ ఎస్టీ బీసీలను ఎవరైనా ఏమన్నా అంటే, ఎవరైనా ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకునేటటువంటి పరిస్థితి ఉందని అడుగుతున్నాం. ఇలా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, నువ్వు కైలాస్ నేతకు డీసీసీ పదవి వస్తే వద్దని చెప్తావా? డీసీసీ పదవి వస్తే మీ జాగిరా, లేకపోతే అది నల్గొండ ఏమన్నా రాసి పెట్టుకున్నావా? ఏమన్నా కిరాయికి ఇచ్చిన నల్గొండ నీకు 1947 అనుకుంటున్నావా? 1999 అనుకుంటున్నావా? 2025లో ఉన్నావు మిస్టర్ మినిస్టర్ కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఖబర్దార్ అంటున్నాం Telangana సమాజం తరపున. బీసీ బిడ్డను కొడతా, బీసీ బిడ్డను ఇబ్బంది పెడతా అంటే ఎవ్వరు చూస్తూ ఊరుకోరు.
ఇలా ఒక మహిళ ఇబ్బంది పడుతూ ఉంటే, ఇలా ఒక మహిళ మాట్లాడుతూ ఉంటే చాలా కన్నీళ్ళు వస్తున్నాయి, బాధ అనిపిస్తున్నది. ఆమె ఏం తప్పు చేసింది? పోటీ చేయడం తప్ప, సర్పంచ్గా నామినేషన్ వేయడానికి పోవడం తప్ప, నామినేషన్ వేస్తే కోమటిరెడ్డి వెంకటరెడ్డికి ఇబ్బంది అయిపోయిందా? లేకపోతే మొత్తం రెడ్డిల రాజ్యం, రెడ్డిలే ఉండాలనేటటువంటి అహంకారమా? ఇప్పటికైనా ఆలోచన చేయాలి బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బిడ్డలు. ఇప్పుడు ఒక యాదవ్ బిడ్డ నామినేషన్ వేయడానికి పోతే యాదవ్ బిడ్డకు సంబంధించినటువంటి వాళ్ళ భర్తని తీసుకుపోయి ఇబ్బంది పెట్టినప్పుడు, నోట్లో మూత్రం పోసినప్పుడు బీసీ బిడ్డల కోపం వస్తలేదా? రక్తం మరుగుతలేదా? రక్తం ఉడుకుతలేదా? కోమటిరెడ్డి వెంకటరెడ్డి పదవి పోవాలి అనే ఆ అంశం అనిపిస్తలేదా? అసలు కోమటిరెడ్డి వెంకటరెడ్డి who is Komatireddy నాకు అర్థం కాదు. ఏంది నల్గొండలో ఆయన పెత్తనం ఏంది, ఆయన వ్యవహారం ఏంది? మొత్తం నల్గొండనంతా ఇట్లా గుత్త గుత్త పట్టుకున్నాడు, ఇట్లా మొత్తం గుప్పెట్లో పెట్టుకున్నాడు. మాట్లాడితే 1,00,000 మందిని పంపుతాం, 1000 మందిని పంపుతాం, పంపించుకో, ఏ భయం అవుతుందా? ఆయన ఉంటాడు, 1,00,000 మంది వస్తారు, మీ నాయనని చంపనీకి వస్తారు అని చెప్పి గతంలో రకరకాల చెరుకు సుధాకర్ని వాళ్ళని వీళ్ళని తిట్టే కార్యక్రమం చేసిండు. ఆడియోలు కూడా బయటకు వచ్చినాయి. వాడిని చంపేస్తాం కొడుకుని, ఏమనుకుంటున్నాడు, నీ హాస్పిటల్ ఊలగొడతాం. అరాచకం కోమటిరెడ్డి వెంకటరెడ్డిది. కోమటిరెడ్డి కంటే వాళ్ళ తమ్ముడు రాజగోపాల్ రెడ్డి 1000 పాలు బెటరు, 1000 పాలు బెటర్. ఆయన ఇట్లా ఈ ఇసొంటి చేయడు కోమటిరెడ్డి లెక్క. కోమటిరెడ్డి లెక్క కుల వివక్షలు, కోమటిరెడ్డి లెక్క పంచాయతీలు. ఇంకా కైలాస్ నేత బొకే పట్టుకొని అన్న క్షమించన్న గతంలో తిట్టినా ఇప్పుడు ఏదో తప్పైపోయిందని చెప్తే కైలాస్ నేతను బొకే బయటికి ఇసిరేసి, శాల్వా బయటికి ఇసిరేసి, పూలదండ బయటికి ఇసిరేసి కైలాస్ నేతను బయటికి వెళ్ళగొట్టిండట కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఎంత అహంకారం చూడండి ఒక మంత్రికి. అసలు ఈ ఇసొంటోనికి మంత్రి పదవి, ఇసొంటోనికి ఇంకా పీసీసీ అధ్యక్ష పదవి కావాలన్నట. ఇంకా మాట్లాడితే ఫోన్లు చేసి ఏ గట్లెట్లా మాట్లాడు, ఏం కథలు కడతారా, ఏం చేస్తారు, ఏం చేస్తారండి? 1,00,000 మందిని పంపుతాం, 1000 మందిని పంపుతాం, ఏం చేస్తారు అంటున్నా. చంపుతారా? బాజాప్తా మాట్లాడతాం, బాజాప్తా మాట్లాడతాం అంటున్నా. ఒకసారి నేను ఈ అంశం పైన మన తొలి వెలుగు రగన్నతో మాట్లాడేటటువంటి కార్యక్రమం చేస్తా. నిన్న రగన్న అక్కడికి పోయిండు, నల్గొండకు పోయిండు. నల్గొండ రగన్నతో పాటు ఒక పెద్ద టీం పోయింది. దాసరి సీనన్న, రగన్న, తర్వాత పృథ్వీరాజ్ అన్న, ఇట్లా చాలామంది పోయినారు. నల్గొండలో డైరెక్ట్ ఎల్లమ్మగూడెం విలేజ్కు పోయినారు. నాగలక్ష్మితో మాట్లాడినారు, యాదగిరితో మాట్లాడినారు, వాళ్ళతో డిస్కస్ చేసినారు. అన్న గుడ్ ఆఫ్టర్నూన్ అన్న.
Good afternoon. ఏం సంగతి?
అన్న మీరు ఒక చిన్న లైవ్లో ఉన్నారు.
ఏంటా లైవ్?
ఇప్పుడు నిన్న మీరు నల్గొండకు పోయినారు కదా అన్న, గతంలో కైలాస్ నేత విషయంలో కూడా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అబ్జెక్షన్ చేసిండు. ఇప్పుడు సర్పంచ్గా పోటీ చేస్తూ ఉంటే బీసీ బిడ్డల పైన కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరుల అరాచకం ఎక్కువైపోయింది. సో ఎట్లా చూస్తారన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి వ్యవహారాన్ని మీరు?
అంటే వాళ్ళు ఇప్పుడు నల్గొండ జిల్లా అంటే నాది అదే జిల్లా కాబట్టి నాకు తెలుసు. సిచ్యువేషన్ చాలా భయంకరంగా ఉంటది గ్రామాల్లో.
ఇప్పుడు అక్కడ ఉన్న బీసీ, ఎస్సీ, ఎస్టీ, ఎస్సీ కాంట్రాక్టర్లని పక్కన పెట్టిర్రు. మొత్తం వాళ్ళ వర్గానికి ఇచ్చుకున్నారు. మళ్ళీ ఇందులో పేద రెడ్లు ఉండరండి. పేద రెడ్లు అనే వాళ్ళు ఉండరు.
అన్న
మళ్ళీ వీళ్ళు ఇందులో రెండు ఉంటారు. మళ్ళీ గుడాటి, మటాటి ఆర్ సంథింగ్ ఏదో రెండు రెడ్లు ఉంటారు. మళ్ళీ వాళ్ళ దాంట్లో కూడా ఇంకొక వర్గాన్ని వీళ్ళు మెచ్చరు వీళ్ళు.
అన్న
ఇది కూడా ఉంటది మళ్ళీ వీళ్ళకి.
అన్న
అంటే వీళ్ళంతా కూడా వీళ్ళు బలిసిన రెడ్లకే వీళ్ళు బాసటగా నిలుస్తారు. పేద రెడ్లను వీళ్ళు గాలికి వదిలేస్తారు. ఇప్పుడు అక్కడ వీళ్ళ మాఫియా చంపింది కూడా ఒక రెడ్డి సర్పంచ్ భర్తను చంపిర్రు.
అన్న
అదే గ్రామానికి చెందిన విజయ్ రెడ్డి అనేట ఆయనని వాళ్ళ వైఫ్ భర్త, వాళ్ళ వైఫ్ సర్పంచ్ అయితే ఆయనని చంపిర్రు.
అన్న అన్న ఇప్పుడు
చివరికి ఆ కేసులో విట్నెస్లు కూడా చనిపోతే ఆ కేసు ఏదో అయినట్టుంది మొత్తానికి. అంటే వాళ్ళకి రెడ్డి అనేది ఏముండదు, వీళ్ళంతా ఒక మాఫియా కింద ఉన్నారనమాట.
అన్న అన్న
వీళ్ళు వీళ్ళ ఫోటోలు ఇంకా చాలా ఉన్నాయి.
అన్న
వీళ్ళు ఆ కోమటిరెడ్డి పిఏల గన్నులు గుంజుకొని ఫోటోలు దిగుడు, సోషల్ మీడియాలో పెట్టుడు, ఫేస్బుక్ లో ఓపెన్ గా పెడతారు వాళ్ళంతా. అది ఇది మహారాష్ట్రగా ఉంటది వాళ్ళది. ఇంకా అక్కడి నుంచి మేము వేరే 2-3 గ్రామాలకు వెళ్తే వాళ్ళు కూడా ఇదే పరిస్థితి చెప్తున్నారు.
అంటే
పక్కన ఒక శ్రీనివాసరెడ్డి అని ఒక ఆయన వేరే ఊరు నుంచి వచ్చి ఆ ఊర్లో ఓట్లు లేకపోయినా ఆ ఊరికి వచ్చి ఆ ఊర్లో రెడ్లు లేకపోతే ఆ ఊరికి వచ్చి ఆ ఊర్లో మొత్తం వ్యవహారం నడిపిస్తున్నాడు.
అన్న మీరు నిన్న ఒక ఎలిగేషన్ చేసినారు, ఇది నిజమో కాదో, సందీప్ రెడ్డి అని చెప్పి కోమటిరెడ్డి వెంకటరెడ్డికి 4-3 ఒక 3-4 గ్రామ పంచాయతీలు గిఫ్ట్ ఇస్తా అని చెప్తున్నాడట అని చెప్పినారు, అది నిజమేనా అన్న?
నిజమే కదా మరి. ఆయన రిటర్న్ గిఫ్ట్ ఇస్తానట, 3 గ్రామ పంచాయతీలు ఇనానమస్ చేయించాలని.
ఆహా
వాళ్ళ ప్లాన్ అంతా అదే అనమాట. ఇక్కడ పోటీ ఉండొద్దు, ఇనానమస్ చేస్తే మనం మంత్రి గారి ఇలాకాలో చాలా గొప్ప పని చేసిండు మంత్రి, అందుకే జనాలంతా యునానిమస్ చేస్తున్నారని.
అన్న
ఆడ ఒక రోడ్డు వేస్తున్నారు ఆ ఊరికి. రోడ్డు వేస్తే ఆ రోడ్డు 1.5 ఇయర్ నుంచి ఆపిరట, ఎందుకంటే ఎలక్షన్లు అయినప్పుడే దాన్ని స్టార్ట్ చేయాలని.
అన్న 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 ఇప్పుడు యాదగిరి అన్న యాదగిరిని కిడ్నాప్ చేసి నిజంగానే మూత్రం పోసినారు అంటే ఆయనను కొట్టినారు అనేటటువంటి ఎలిగేషన్, ఇది నిజమేనా అన్న?
అట్లా అయితే జనాలు ఓట్లేస్తారని.
అంటే నార్మల్గా కావాలనే సర్క్యులేట్ చేస్తున్నారని కొంతమంది అంటా ఉన్నారు. ఇప్పుడు మీరు నిజంగా నిన్న గ్రౌండ్ రియాలిటీకి పోయినారు.
ఆయన ఇప్పుడు ఉత్తగానే చెప్పరు కదా. ఇప్పుడు కాదు సరే, అది చేయలేదని వాళ్ళు అంటున్నారు కదా.
అన్న అన్న
ఫస్ట్ కిడ్నాప్ జరిగిందా లేదా ఒప్పుకోమను.
ఓకే అన్న
కిడ్నాప్ జరిగిందా లేదా, తీసుకుపోయిరా లేదా, ఫస్ట్ దానికి ఒప్పుకోమను. సరే మూత్రం తాగేయలేదని మీరు అంటున్నారు కదా, సరే మరి కిడ్నాప్ జరిగిందని ఒప్పుకుంటారా ఫస్ట్? ఇప్పుడు కిడ్నాప్ జరిగిందనే వీళ్ళు ఒప్పుకుంటలేరు. మరి అది నిజం కాదని మనం ఎట్లా అనుకుంటాం? ఆయన చెప్పేది నమ్మాల్సిందే కదా.
అన్న
మీరు కిడ్నాప్ చేసినా మేము కరెక్టే కానీ మేము మూత్రం తాగించలేదని ఒప్పుకోండి మరి అదన్నా, అప్పుడు సరే కావచ్చేమో అనుకుంటారు.
అంటే వాళ్ళేమంటారంటే సందీప్ రెడ్డి వాళ్ళే ఒక వీడియో రిలీజ్ చేసినట్టు ఏంటంటే, ఇప్పుడు ఈ యాదగిరిని తీసుకుపోయి వైన్ షాప్లో ఎన్నో కూర్చోబెట్టి యాదగిరి వాళ్ళ భార్యకు ఫోన్ చేసి నామినేషన్ వేయొద్దని చెప్పిన వీడియో ఒకటి ఉందట. అంటే ఆ వీడియో ఉంది కదా, మేమెందుకు కొడతాము, మేమెందుకు మూత్రం తాగిపిస్తాం?
ఆయనని ఏం చేశారంటే, ఆయన ఎత్తుకపోయిన తర్వాత ఆయన గన్నులు పెట్టి కత్తులు పెట్టి బెదిరించుకుంటా వీళ్ళే వీడియోలు రికార్డ్ చేసి వాళ్ళ ఫ్రెండ్స్ కి ఇగో ఏం కాలేదు మనోడు ఈయనే ఉన్నాడు, వాళ్ళ ఫ్రెండ్స్ తోని పోయిండు, ఆయనతో మాట్లాడించాడు, నేను మా ఫ్రెండ్స్ తోనున్నా పార్టీ చేసుకున్నామని ఆయనతోనే మాట్లాడించి వీడియోలు రిలీజ్ చేసినారు వాళ్ళు.
అన్న అన్న ఇన్స్టెంట్గా అక్కడనే కత్తులు పెట్టి
అక్కడికక్కడే బెదిరించి ఆయనతో చేయించి అవే రిలీజ్ చేసిరు వాళ్ళు.
అన్న అన్న
ఇవన్నీ కాదు, ఒకటే క్వశ్చన్, కిడ్నాప్ జరిగిందా లేదా?
అన్న ఓకే
జరగలేదని ఒప్పుకోరు. మరి జరగలేదంటే మరి ఆయన ఎక్కడ పోయిండు?
అన్న
సెల్ ఫోన్ ఉంటది కదా, సెల్ ఫోన్ లొకేషన్ చేయొచ్చు కదా, ఆయన మంత్రి కదా.
ఓకే.
సో గిది గిది ఆయన అసలు ఈ ప్లేస్ కు పోయిండు, ఆయన గీలతో ఉన్నాడు, వాళ్ళందరినీ ప్రవేశపెట్టండి, లొకేషన్ తీయండి.
ఓకే అన్న
మీరు ఫస్ట్ కిడ్నాప్ చేసారా చేయలేదా, ఫస్ట్ ఆ పాయింట్ ని మీరు కనుక ఎస్ are no చెప్తే మిగతా వాటికి వెళ్ళొచ్చు.
అన్న బీసీలకు ఏం చెప్తారన్న లాస్ట్కి? బీసీలను ఎట్లా అంటే చైతన్యం చేయడంలో ఇప్పుడు ఆల్రెడీ చాలా మంది చైతన్యవంతులు అయినారు.
ఇప్పుడు మేము ఇప్పుడు అక్కడ విలేజ్ లో 500 మంది, 500 ఓట్లు రెడ్లయ్యే ఉన్నాయట, యాదవ్లో ఉన్నాయట, మిగతా వాళ్ళే ఉన్నాయట.
అన్న
చాలా మంది అంటారు మొత్తం వాళ్ళే ఉన్నాయి కాబట్టి అంత పోలరైజ్ అవుతారేమో అని అంటున్నారు చాలా మంది.
అన్న
ఇప్పుడు అట్లా పోలరైజ్ అయ్యి ఎవరికి వాళ్ళుగా, ఒకవేళ పోలరైజ్ అయ్యి ఆయనకే ఓట్లు వేసారు అనుకుందాం, ఎందుకు పోలరైజ్ అవుతారు, అవతల బీసీ వాడు ఉన్నాడని.
అవును.
కానీ వాళ్ళు చంపింది ఎవరు ఇంతకు ముందు? ఈయన మీద దాడి చేసే ముందు చంపింది ఎవరు? రెడ్డినే కదా. అందుకే ఆలోచించుకోవాలి ఆ గ్రామ ప్రజలు, కులాలతో సంబంధం లేకుండా ఆలోచించుకోవాలి.
అన్న
బీసీలు అంటే మరి ఇప్పుడు ఆ ప్లేస్ లో ఒక రెడ్డి ఉండంటే ఈ తరహా వ్యవహారం జరిగేదా? లేకపోతే ఈ సోకాళ్ళు లీడర్లంతా ఎంత పెద్ద మూమెంట్ తీసుకొచ్చేటోళ్ళు?
అన్న
అన్యాయం జరుగుతుంది, ఆలోచించాలి. బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, బలహీన వర్గాలు ఆలోచించి మన ఓట్లు ఎటు పోతున్నాయి, ఎవరికి వేస్తున్నాము, మనం ఏమైపోతున్నాము, మన జీవితాలు ఏందన్నది ఆలోచించుకోవాలి.
అన్న
ఓట్లు మనై, పెత్తనం వాళ్ళది ఎంతకాలం ఇంకా? ఇప్పుడు కొద్ది రోజులు పరిపాలించరు కదా, దశాబ్దాల కాలం నుంచి వాళ్ళదే కదా.
అవునన్న.
ఇప్పుడు అక్కడ ఏళ్ళ తరబడి పరిపాలిస్తారు ఆ గ్రామాలని. అంటే యువతలు కూడా కావాలి కదా, ఒక్కసారి రెండు సార్లు కావాలి కదా. సో వాళ్ళేం మారరు, వాళ్ళు అట్లనే ఉంటారు, జనాలే మొత్తం మార్చేయాలి సిస్టమ్.
అన్న నల్గొండ ఒక సపరేట్ స్టేట్ లెక్క తయారు చేసిండు అన్న కోమటిరెడ్డి వెంకటరెడ్డి. ఆ స్టేట్కి నేనే సీఎం అనుకుంటున్నాడు.
ఒక్క కోమటిరెడ్డి కాదు, అంత అట్లే ఉన్నారట. ఒక్క కోమటిరెడ్డి అని ఏం లేదా, అంతా అన్నీ ఉన్నారు. జానారెడ్డి ఉన్నాడు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఉన్నారు, ఇంకా అందరు మిగతా వాళ్ళు చాలా మంది ఉన్నారు కదా, అంతా వాళ్ళే ఉన్నారు కదా, మొత్తం వాళ్ళ చేతిలో నడుస్తుంది.
అన్న ఓకే.
ఇప్పుడు 10 మంది ఎమ్మెల్యేలు ఎంతమంది ఉన్నారు? ఒకే ఒక్క బీసీ ఉన్నాడు, మిగతా అన్ని రిజర్వ్డ్ కాబట్టి వాళ్ళకి ఇవ్వాల్సి వచ్చింది, లేకపోతే వాళ్ళే పోటీ చేసేటోళ్ళు.
అన్న అన్న
జానారెడ్డి కొడుకు, ఇద్దరు కొడుకులు, ఒక ఆయన ఎంపీ చేసిండు, ఒక ఆయన ఎమ్మెల్యే చేసిండు. ఒకవేళ మనవడు 18 ఏళ్ళు 20 ఎంత 18 ఏళ్ళగా 21 ఏళ్ళగా ఎప్పుడు పోటీ చేసి 21.
21, 22. అన్న
ఒకవేళ మనవడు 22 ఏళ్ళు ఉంటే ఆడ ఎస్సీ లేకపోయి ఓ జనరల్ ఉంది అనుకో, ఆడ పోటీకి దింపేటోడే.
అన్న
కానీ ఆడ రిజర్వేషన్ ఉంది కాబట్టి తప్పట్లేదు, ఆడ ఎస్సీ ఎస్టీలను పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. సో బీసీ బీసీకి లేదు కదా రిజర్వేషన్.
అవును
ఆ 10లో ఎన్నో ఒకటి ఆ మూలక ఆలేరు ఒకటి ఆయన ఏదో పని చేసుకుంది కాబట్టి ఆయనకు వచ్చింది అంతే.
అన్న, thank you అన్న, thank you so much అన్న.
అది రైట్.
ఇది తొలివెలుగు రగన్నకు సంబంధించినటువంటి వర్షన్. రగన్న కూడా నిన్న నల్గొండలకు పోయిండు, నల్గొండ గ్రౌండ్కు పోయిండు, తిప్పర్తి మండలం ఎల్లమ్మగూడెం గ్రామానికి పోయిండు. ఆమె పేరు నాగలక్ష్మి, నాగలక్ష్మి ఆమె పేరు. వాళ్ళ భర్త యాదగిరిని కోమటిరెడ్డి వెంకటరెడ్డి వాళ్ళ అనుచరులు కిడ్నాప్ చేసి కొట్టి ఇబ్బంది పెట్టి నోట్లో మూత్రం పోసారట. ఏ నువ్వు పోటీ చేస్తావా, నీకంత సీన్ ఉందా, నువ్వు యాదవ సామాజిక వర్గానికి సంబంధించిన బిడ్డవి, మా రెడ్డోళ్ళ మీద నువ్వు పోటీ చేస్తావా అని చెప్పి అరాచకంగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి అనుచరులు కొంతమంది ప్రవర్తించారు. ఇమీడియట్లీ తొలివెలుగు రగన్న, దాసరి సీనన్న వాళ్ళు ఒక టీంని తీసుకుపోయి, పృథ్వీరాజ్ అన్న వాళ్ళ ఒక టీంని తీసుకుపోయి ఇమీడియట్లీ అక్కడ ఉన్నటువంటి సమస్యను Telangana సమాజానికి చూపించారు. రగన్న నిన్న చాలా పెద్ద టీంని తీసుకుపోయిండు. మొత్తం మీడియా వాళ్ళు అందరూ పోయినారు, సోషల్ మీడియా కంప్లీట్గా నిన్న నల్గొండకు పోయినారు. నల్గొండలో ఒక కీలకమైనటువంటి పోరాటం చేసింది నిన్న. కొంతమంది మహిళలు వచ్చి రిపోర్టర్ల పైన మరలబడుతున్నారు. కొంతమంది మహిళలు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి వాళ్ళ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి వ్యక్తులు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది మహిళలు వచ్చి రగన్న వాళ్ళ పైన, దాసరి సీనన్న వాళ్ళ పైన మరలబడుతున్నారు. ఏ మీరేంది అని చెప్పి మాట్లాడొద్దా అంటే, పురుషులు వస్తే పంచాయతీ అవుతుందని, మహిళలు పోతే సైలెన్స్ ఉంటారు, కామైపోతారని చెప్పి మహిళలను ఉసిగొలిపి పంపించారు. భయపడతారా? మహిళలు కూడా ఆలోచించాలి. పాపం ఒక బీసీ బిడ్డ, బీసీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి బిడ్డ పోటీ చేస్తే తప్ప ఇబ్బంది అవుతుందా? ఒక యాదవ్ బిడ్డని కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇబ్బంది పెడుతుంటే యాదవులకు రక్తం మరుగుతలేదా? యాదవన్నలకు ఇబ్బంది అనిపిస్తలేదా? యాదవన్నలు ప్రశ్నించాలి, కోమటిరెడ్డి వెంకటరెడ్డిని నిలదీయాలి, కోమటిరెడ్డి వెంకటరెడ్డి మంత్రి పదవి బర్తరఫ్ కావాలి, అక్కడ దాకా ఫైట్ చేయాలి. ఇంత అరాచకంగా నల్గొండ మొత్తం కోమటిరెడ్డి వెంకటరెడ్డి అరాచకం వెళ్తూ ఉంటే, రాజ్యం వెళ్తూ ఉంటే, ఒక నల్గొండని సపరేట్ స్టేట్ లెక్క చూస్తూ ఉంటే ఏం చేస్తున్నది వ్యవస్థ? ఏం చేస్తున్నారు పోలీసులు? ఎవరైతే ఈ సందీప్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి, కోమటిరెడ్డి వెంకటరెడ్డికి సంబంధించినటువంటి వ్యక్తి, ఆయన నేను మొత్తం 4-5 గ్రామ పంచాయతీలు కోమటిరెడ్డి వెంకటరెడ్డికి గిఫ్ట్ ఇస్తా, అదేంది మొత్తం ఇనానమస్ చేస్తా, మొత్తం కంప్లీట్గా ఏకగ్రీవం చేస్తా, నేను చెప్పినోడే గెలవాలి, నేను చెప్పినోడే ఫైనల్ అని చెప్పి విర్రవీగుతూ ఉంటే ఏం చేస్తున్నది వ్యవస్థ? ముఖ్యమంత్రి ఏం చేస్తున్నాడు? ఇవన్నీ మాట్లాడుకోవాల్సినటువంటి బాధ్యత మన పైన ఉంటుంది. ఆమె సర్పంచ్గా పోటీ చేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఘోరం అసలు, నైట్ నైట్ కిడ్నాప్ చేసి కాళ్ళంతా వలగొట్టిరు పాపం అయినది యాదగిరిది. కాళ్ళ మీదకి వెళ్ళి కొడితే కాళ్ళు వలిగినాయి, గన్నులు పెట్టి కత్తులు పెట్టి బెదిరించిరట. వైన్ షాప్లో కూర్చోబెట్టి తాగిపిచ్చి గన్నులు కత్తులు పెట్టి ఏ నువ్వు మీ భార్యకు ఫోన్ చేయని చెప్పి ఫోన్ చేయించి వీడియో రికార్డు పెట్టిరట. ఏంద్రా బాబు ఏడబోతుంది Telangana?
ఈడబోతుంది శాంతి భద్రతలేవి, ప్రోటోకాల్ ఏది, కథ ఏది, వ్యవహారం ఏది, ల్యాండ్ ఆర్డర్ ఏది Telangana లో? మాలాంటోళ్ళు మాట్లాడితే అక్రమ కేసులు, మాలాంటోళ్ళు మాట్లాడితే జైళ్ళు, మాలాంటోళ్ళు మాట్లాడితే ఎక్కడో కేసు పెట్టాలి. నేను ఇప్పుడు ఈడ మాట్లాడుతున్నా హైదరాబాద్లో, నా మీద ఏడ కేసు పెడతారు అనుకుంటారు? 300 కిలోమీటర్ల కేసు పెడతారు. ఎందుకంటే నేను పొద్దుగాల ఈడ బయలుదేరింది అనుకో, ఆడికి పోయేసరికి 6 గంటలు అవుతుంది, 6-7 గంటలు అవుతుంది. 300 కిలోమీటర్లు ఆడ సంతకం పెట్టి రావాలి, మళ్ళీ హైదరాబాద్ రావాలి, డే మొత్తం మిగుతుంది. గట్లా మా పైన కుట్రలు చేసి మమ్మల్ని డిస్టర్బెన్స్ చేయడానికి, ఇబ్బంది పెట్టడానికి 300 కిలోమీటర్ 400 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి Telangana శివార్లో ఉన్నటువంటి పోలీస్ స్టేషన్లలో మా పైన అక్రమ కేసులు పెడతా ఉన్నారు. అక్రమ కేసులు పెట్టి మమ్మల్ని డిస్టర్బెన్స్ గురి చేస్తున్నారు. ఇట్లా మాట్లాడితే, నిజాలు వాస్తవాలు మాట్లాడితే ఎవ్వరికి భయపడే ప్రసక్తి లేదని చెప్తున్నాం. బాజాప్తా Telangana సమాజం కోసం మాట్లాడతామని చెప్తున్నాం. ఎవరైనా కానీ, ఏం BRS అయినా, Congress అయినా, Bjp అయినా సరే ప్రజలను ఇబ్బంది పెడితే, ముఖ్యంగా మా ఎస్సీ ఎస్టీ బీసీల జోలికి వస్తే, మా బీసీ బిడ్డలను ఎవరైనా ఇబ్బంది పెడితే చూస్తూ ఊరుకునే ప్రసక్తి లేదని చెప్తున్నాం. సో దయచేసి ఈ వీడియో అందరికీ షేర్ చేసే కార్యక్రమం చేయండి. లాస్ట్కి ఒకసారి ఈ మహిళ మాట్లాడినటువంటి వీడియో కూడా మీరు చూసినటువంటి కార్యక్రమం చేయండి.
9:10 దాకా 9ంటికి బయటకు వెళ్ళిండు సార్. నేను వస్తారా లక్ష్మి, రెడీ అయి ఉండు, స్నానానికి నీళ్ళు పెట్టు, నేను కారు అద్దె కారు మాట్లాడుకొని వస్తా అని బయటకు వెళ్ళిండు సార్.
హ్మ్. హ్మ్. హ్మ్.
9:10కి చేసిన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది.
హ్మ్.
ఇంత గట్టిగా సంతోషంగా నిర్ణయం తీసుకొని మేము ముందే బ్యాంక్ అకౌంట్ తీయించుకున్నాం, అన్ని పేపర్స్ అన్ని రెడీగా పెట్టుకున్నాం.
హ్మ్.
వెళ్దాన్న క్రమంలో నువ్వు స్విచ్ ఆఫ్ చేసుకుంటే ఎందుకని నాకు భయం వేసింది సార్.
హ్మ్.
9 గంటల 9:30 దాకా ప్రయత్నించిన, అసలు చేసుకోడే గట్టి నిర్ణయం తీసుకున్నవాడు మా ఆయన గురించి నాకు తెలుసు.
హ్మ్. హ్మ్.
స్విచ్ ఆఫ్ వస్తే మా ఊరు మాజీ ఎంపీటీసీ ఉన్నటువంటి సందీప్ రెడ్డి గారికి ఫోన్ చేసిన నేను.
హ్మ్.
ఫోన్ చేస్తే అవునమ్మా స్విచ్ ఆఫ్ వస్తుంది మంది, ఈ టైంలో చేసుకోడు, అసలు కిడ్నాప్ అయిందని నాకు అర్థమైంది, తెలిసింది, వార్త కూడా తెలిసింది.
ఎవరు ఆయన మీకు ఎక్స్‌గా నామినేషన్ ఏసిండు?
లేదు లేదు, మా ఊరు మాజీ ఎంపీటీసీ ఎక్స్ ఉన్న ఆయన కూడా పేరు ఊట్కూరు సందీప్ రెడ్డి.
ఆ! ఓకే. ఆ! ఆహా! ఇద్దరు సందీప్ రెడ్డిలేనా? ఆ! ఓకే. ఆ!
ఈయన మాజీ ఎంపీటీసీ ఊట్కూరు సందీప్ రెడ్డి.
హ్మ్. హ్మ్.
అయితే అవునమ్మా నువ్వు బయటికి వెళ్ళక అసలు సారు మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి సార్తో ఫోన్ మాట్లాడిస్తా అన్నాడు. సార్ కలిపారు.
హ్మ్.
సార్ కలిపిన తర్వాత మళ్ళా సిఐ గారికి ఎస్ఐ గారికి ఫోన్ చేసి మరి ఇట్లా గిరిని అభ్యర్థిని ఇట్లా నామినేషన్ వేయకూడదు పట్టుకపోయారు, పరిస్థితి ఏంది, ఆ అమ్మాయికి సెక్యూరిటీ కల్పించాలి, నామినేషన్ వేయాలి, బాధ్యత గల పౌరురాలుగా ఆమె వేయకూడదా అని మాట్లాడించి నువ్వు అక్కడే ఉండమ్మా సెక్యూరిటీని పంపిస్తా అన్నారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
పంపిలే. ఇంకా తిప్పర్తి ఎస్ఐ గారు అన్నారు నువ్వు నకిరేకల్ కంప్లైంట్ ఇచ్చి వెళ్ళండి అమ్మ నామినేషన్ వెయ్యి అని నాకు చెప్పిండు.
హ్మ్. హ్మ్.
మా భర్తనే ఎత్తుకపోయారు, నన్ను ఏం చేస్తారో నాకు భయం ఉంది సార్, నేను బయటికి వెళ్ళలేను అని నేను అన్నా.
హ్మ్. హ్మ్.
అంటే భూపాల్ రెడ్డి సార్ గారు బయటికి వెళ్ళకమ్మా మేము సెక్యూరిటీని పంపిస్తున్నామని సార్ వాళ్ళు వచ్చి ఇక్కడ కారు పంపి నా పిల్లల్ని నేను తీసుకొని బయలుదేరినాం.
హ్మ్. ఆ!
ఆయన ఆ క్రమంలో కూడా సిఐ ఎస్ఐ గారు ప్రొటెక్షన్ ఉన్నది, బెటాలియన్ ఉన్నది, అందరి మధ్యలో కూడా వచ్చి ఇట్లా సందీప్ రెడ్డి వర్గం వచ్చి ఇట్లా అడ్డ బలుగుతురు, లాగుతురు.
ఆ! ఆ! హ్మ్.
వాళ్ళ అమ్మ నాన్న సందీప్ రెడ్డి వాళ్ళ అమ్మ నాన్న కూడా వచ్చి మాజీ ఎంపీటీసీని గుంజి అరే నీకెందుకు రా నీకు తిట్టడం జరిగింది.
హ్మ్.
అమ్మ నా కాగితాలు కూడా తిట్టారు సార్.
ఏమన్నా మిమ్మల్ని కూడా తిట్టిర్రా? ఏమని తిడుతున్నారు?
నువ్వు వేయడానికి నువ్వు ఎందుకు ప్రయత్నిస్తున్నావు, నా కొడుకుని ఇనామస్గా నిలబెట్టాలని కోమటిరెడ్డి వెంకటరెడ్డి అన్నాడు, మీకు అంత ధైర్యం అంత బల్ప అని వాళ్ళమ్మ వాళ్ళ నాన్న వచ్చి గుంజుకపోయి నామినేషన్ పత్రాలు గుంజబోయారు.
హ్మ్. హ్మ్.
గుంజబోతురు, నామినేషన్ పత్రాలను కూడా చింపుకోబోతురు. ఇంకా పోలీసుల సమక్షంలో ఇట్లా బందోబస్తుని మధ్యలో నన్ను పెట్టి నడిపించి నామినేషన్ వేసాం.
హ్మ్.
వేసిన టైంలో కూడా ఫోటోలు దింపనిస్తలేరు, ఏ చేయనిస్తలేరు, గబగబా ఫిలప్ చేసి ఇట్లా నింపేయడం, బయటికి పంపించడం, అంత హరాస్మెంట్ చేస్తారు బయట.
హ్మ్. హ్మ్.
నామినేషన్ వేసి క్షేమంగా నల్గొండకు వచ్చినాం. ఎస్పీ బంగ్లాకి సార్ వాళ్ళ అక్కడికి వచ్చినాం, కంప్లైంట్ ఇచ్చినాం.
హ్మ్.
సార్ ప్రొటెక్షన్ కల్పిస్తా అన్నారు, బైండ్ ఓవర్ చేపిస్తా అన్నాడు ఆయన నేర చరిత్ర తెలిసి.
హ్మ్.
అయితే నిన్న నైట్ ఎఫ్ఐఆర్ అయింది. చాలా బాధ అయింది సార్.
మీరు ఆ టైంలో మీ పరిస్థితి ఏందమ్మా?
మా పరిస్థితి అసలు అర్థం కాలేదు సార్. అసలు మా మాజీ ఎమ్మెల్యే భూపాల్ రెడ్డి సార్ లేకపోతే నా పరిస్థితి అసలు భయమేంది సార్.
హ్మ్.
మా హస్బెండ్ ప్రాణంతో వస్తాడని నాకు అస్సలు నమ్మకం లేదు సార్. అసలు ఆ కురుసురావణ వేయకపోతే అసలు రాకపో సార్, నాకు తెలుసు.
హ్మ్.
పూలే సల్దం మేము అనుకున్నాం సార్, ఆశ వదులుకున్నాను నా పిల్లలు నేను ధైర్యంతో సార్ దయ వల్ల ఇంతమంది 11 కార్లతో పోయినా కూడా అంత అరాచకత్వంగా మేము ముందు ముందు కూడా మాకు ఏమవుతుందో మాకు తెలియదు.
హ్మ్. హ్మ్. అంటే ఇప్పటికి మీరు ఊర్లో పోతే భయంగానే ఉంది.
భయంగానే ఉంది సార్, మరి చాలా భయంగానే ఉంది.
హ్మ్.
అసలు నడువులోనే ఆయన నరికిరు, మాకు ఇంకా వేయాలన్న
మీకు ఆపోజిట్ ఉన్నాయన ఆల్రెడీ ఓ మర్డర్ చేసిండా?
మర్డర్ చేసిండు ఆయన, నడువులోనే నరికి బాగా జాతిగా ఊళ్ళోనే తిరుగుతుండు ఆయన.
హ్మ్.
ఆయనకి ఇదివరకు మాకు ఎటువంటి కక్షలు లేవు, కనీసం నామినేషన్ వేస్తేనే ఇంత అరాచకత్వం చేస్తుండు.
హ్మ్.
ఇంకా ముందు ముందు ఇంకేంటి అసలు, అదేమన్నా రాజ్యాధికారం ఇంకేంటి?
హ్మ్.
బానిసల కాలం అయితే మన లేదు. నేను MA BEd model school TS model స్కూల్లో నేను గెస్ట్ లెక్చరర్ని, నాకు అన్నీ తెలుసు.
హ్మ్. హ్మ్.
మరి ప్రజలకు అర్థం కావాలి.
ఒక చదువుకున్నోళ్ళనే.
కనీసం మానవ విలువలు మర్చిపోయి మూత్రం పోసి అందులో మందు పోసి నా భర్తను కత్తులు కడుపులో గుచ్చుకుంటూ కారులో కూర్చోబెట్టి కొడుతూ చిత్రహింసలకు గురి చేస్తూ తాగమనడం కరెక్ట్ కాదు.
హ్మ్. హ్మ్.
నాకు అది చెప్తుంటే నాకు గుండె పగిలిపోయింది అసలు. ఇప్పటికీ 10 మందిలో మీడియా ముందు అందరికి చెప్తుంటే కూడా నాకు చాలా ఇబ్బందిగా ఉంది. ఆ మనిషి ఇప్పటి వరకు బతుకున్నాడు అంటే మీరు ఆలోచించండి సార్.
హ్మ్.
ఇది నేను అస్సలు తీవ్రంగా బాధపడుతున్నా.
హ్మ్.
పోరాడతాం సార్, ఇంతవరకు వచ్చినాం. గ్రామ పెద్దల సహకారం ఉండబట్టే నేను ధైర్యంగా మెచ్చుకొని ముసలి వాళ్ళందరూ కూడా ఇలా మెచ్చుకుంటున్నారు, ధైర్యం చేసిన బిడ్డ, నువ్వు గట్టిగా నిలబడాలి బిడ్డ అంటురు.
హ్మ్. హ్మ్.
మా ఆయనను కూడా మెచ్చుకున్నారు. ఇప్పుడు కరెక్ట్ గిరి పని చేసిండు.
హ్మ్.
ఇలానే పోతే బానిసల కాలం ఉన్నామా మనము? నిజాం కాలం ఉన్న స్వాతంత్రం వచ్చింది ఎన్నో సంవత్సరాలు అవుతుంది, Telangana వచ్చి కూడా ఇన్ని సంవత్సరాలు అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అయినా సరే మళ్ళీ వెనకటి రోజు పోతున్నాయి. ఇది బానిసల కాలమా? తాగి మూత్రం పోసి నిజాం రాజులే పరిపాలన కాలంలో అంత ఏహ్యమైన పని చేయలేదు.
ఈ హ్మ్. హ్మ్.
మరి ఇలా ప్రజాస్వామ్య కాలంలో ప్రజాపాలన జరుగుతున్న కాలంలో మూత్రం తాపించడం కరెక్ట్ కాదు.
హ్మ్.
ప్రజాస్వామ్యంలో కనీసం మేము నామినేషన్ వేస్తేనే ఇంత అరాచకత్వం జరుగుతుంది, బానిస కాలం కాదు కదా.
హ్మ్.
నేను ప్రజాస్వామ్యంలో మనం కూడా పోరాడే హక్కు ఉంది.
హ్మ్. హ్మ్.
అంత గెలిచే హోప్స్ లేకనే నన్ను మా ఆయన కిడ్నాప్ చేయడం, నన్ను నామినేషన్ వేయొద్దని అన్ని సంఘటనలు జరుగుతున్నాయి.
హ్మ్.